గత పదేళ్లు మంత్రులతో ప్రజలు మాట్లాడే అవకాశం లేదని మంత్రి వివేక్ అన్నారు. BRS హయాంలో పోలీసులు పహారా ఉండేదన్నారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన మంత్రితో ముఖాముఖి కార్యక్రమంలో ప్రజల వినతులు స్వీకరించిన మంత్రి సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. Congress పార్టీ ప్రజాస్వామ్య పాలన అందిస్తుందని మంత్రి వివేక్ చెప్పారు.
సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలను కలిసి ప్రజల సమస్యలు ఏంది కనుక్కోవడము ఎప్పుడు కూడా లేకుండే. మంత్రులు వస్తుండే, డిస్ట్రిక్ట్లు తిరుగుతుండే, వెళ్ళిపోతుండే. కానీ ప్రజలు వచ్చి కలవడానికి ఆ స్వేచ్ఛ లేక లేకుండే. ఎప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి వెళ్ళండి వెళ్ళండి, హరిలో ఉన్నారు మంత్రి గారు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అయితే ఎవరిని కలిసేదే లేదు. అంటే టీఆర్ఎస్ హయాంలో వారి ఇష్టారాజ్యంగా వారు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు స్పష్ట స్పష్టంగా చెప్పినారు, ప్రజల మధ్యలో ఉండాలి మంత్రులు, ప్రజల సమస్యలు కనుక్కోవాలి, ప్రజలు వారికి ఏ కష్టాలున్నా మనము అధికారులతో మాట్లాడాలి, ఇతర మంత్రులతో మాట్లాడి వారి కష్టాలు దూరం చేయాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాలు.